అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు భారత్ తనదైన స్టైల్లో ఆన్సర్ ఇచ్చేందుకు సిద్ధమవుతోంది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కోసం ఎన్నికల ప్రచారాలు కూడా చేసిన మోదీని అవమానించేలా, యావత్ భారతదేశాన్ని ఇబ్బంది పెట్టేలా యాభై శాతం పన్నుల టారిఫ్ వేసి పగ తీర్చుకునే పని మొదలుపెట్టింది అమెరికా.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఉక్రెయిన్తో Russia యుద్ధం ఆగాలంటే భారత్ రష్యాతో వ్యాపారం ఆపేయాలని మొదలుపెట్టిన అమెరికా ఆ మాట వినడం లేదు కాబట్టి పన్నులు వేస్తున్నామని మన దేశ ఎగుమతులను నిలిపివేసే ప్రక్రియను ప్రారంభించింది. దీనికి మోదీ కౌంటర్ ఏంటంటే రష్యాకు మన దేశ జాతీయ భద్రతా సలహాదారు జేమ్స్ బాండ్ ఆఫ్ ఇండియా అని పిలుచుకునే అజిత్ దోవల్ను పంపించారు మోదీ. ఆయన Russia అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో భేటీ అయ్యారు. జనరల్గా పుతిన్ ఏదైనా దేశ అధ్యక్షుడు లేదా ప్రధానితోనే మాట్లాడతారు, వాళ్లతోనే భేటీ అవుతారు. అలాంటిది అజిత్ దోవల్తో భేటీ కావడం చూస్తుంటే ఏదో పెద్దగానే ప్లాన్ చేశారని అనిపిస్తోంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. పైగా నిన్న సాయంత్రం మోదీ ఓ ట్వీట్ కూడా పెట్టారు. తన స్నేహితుడు పుతిన్తో ఫోన్ కాల్లో మాట్లాడానని, ఉక్రెయిన్ యుద్ధం గురించి కూడా అడిగానని, పుతిన్ కూడా త్వరలో భారత్ సందర్శనకు వచ్చేలా ఏర్పాట్లు జరుగుతున్నాయని చెప్పారు. Russia బంధం వద్దని అమెరికా చెబుతుంటే డెబ్బై ఎనిమిదేళ్ల బంధాన్ని మరింత బలోపేతం చేస్తామని మోదీ ట్వీట్ పెట్టడం చూస్తుంటే అమెరికాకు గట్టి ఆన్సర్ ఇవ్వడానికి మోదీ మాస్టర్ ప్లాన్ చేస్తున్నారని భావించవచ్చు అంటున్నారు విశ్లేషకులు. చూడాలి మరి, అటు China పర్యటనకు సిద్ధమవుతున్న ప్రధాని మోదీ పెద్దన్న అమెరికాకు దిమ్మ తిరిగిపోయే ఆన్సర్ ఇస్తారేమో.